చంద్రబాబు పారణలో ఏపీ పోలీస్ వ్యవస్థ పూర్తిగా దిగజారిందని రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం బదులు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతోందని వరదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. దారి పలితమే ఏపీ పోలీసుల పనితీరు దేశంలో అటడుగు స్థాయికి పడిపోయిందని మండిపడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం దిగజారి చేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అతనే లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తారు. అతను ఫెయిల్ అయ్యారు. హోం మంత్రిగా అనిత గారు ఫెయిల్ అయ్యారు. అలాగే షాడో ముఖ్యమంత్రిగా ఉన్న లోకేష్ గారు అయ్యారు అనే విషయం స్పష్టంగా ఈ నివేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎందుకంటే అసలు బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక సురక్ష సంహిత అన్నమాట బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత చట్టం ఒకప్పుడు మనం చూసాం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉండేది ఐపీసీ ఉండేది వాటి బదులు వీటిని తీసుకొచ్చి రాష్ట్రాలు అమలు అయ్యేట్టుగా కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది ఇప్పుడు వీటి అమలులో ఎంత దారుణంగా వైఫల్యం చెందారంటే దానికి కారణం ఈ డమ్మీ సీఎం వల్ల ఈ డమ్మీ హోమ్ మినిస్టర్ వల్ల వీళ్ళ అసమర్థ పాలన వలన అనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది పోలీస్ వ్యవస్థని ఎంతసేపు కూడా అరాచకం అక్రమ కేసులు పెట్టడానికి అడ్డగోలు అరెస్టులకి అవినీతికి అడ్రస్ గా ఈ కూటమి పాలనలో మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము ఎంత దారుణంగా అంటే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం పోలీసుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం అలాగే అందరినీ కూడా ప్రజల్ని వేధించడం వీటి మీద పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం ఏ మాత్రం ఉపయోగించని పరిస్థితి అనేది క్లియర్ గా ఈ నివేదిక ద్వారా ప్రస్ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది ఈ నివేదికలో తీసుకుంటే ఐసిటి అప్లికేషన్స్ అంటే సాంకేతిక సమాచార సాంకేతిక రంగంలో తీసుకుంటే ఇరవై ఐదు పాయింట్లు ఇచ్చింది కేంద్రం అందులో మన రాష్ట్రం సాధించిన పాయింట్స్ ఎన్నో తెలుసా జీరో అలాగే ఇంటిగ్రేషన్లో సమన్వయంలో దానికి పది పాయింట్లుకి మార్క్స్ వేస్తే అందులో మన రాష్ట్రం జీరో అలాగే ఆపరేషన్ ఎఫిషియన్సీలో అంటే నిర్వహణ సామర్థ్యంలో ఈ పోలీస్ వ్యవస్థ తీసుకుంటే ఏడు పాయింట్ తొమ్మిది మూడు పాయింట్స్ వచ్చే నలభై ఐదు పాయింట్స్ కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ లో పాలనా సంస్కరణలు ఇరవై పాయింట్స్ కి ఎనిమిది పాయింట్ ఏడు ఏడు పాయింట్స్ వచ్చే అంటే టోటల్ గా తీసుకుంటే వంద పాయింట్స్ కి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు మాత్రమే తెచ్చుకున్న దారుణమైన దిగజారిపోయిన పరిస్థితులు ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే నిజంగా ఈ కోటలో నాయకులందరూ సిగ్గుతో తలదించుకోవాలి జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసులు గర్వంగా తలెత్తుకుని తిరిగేట్టుగా జగనన్న పరిపాలించారు ఎందుకంటే ఒకే ఏడాది ఎనభై ఐదు అవార్డ్స్ తెచ్చుకొని దేశంలోనే టాప్ ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ వ్యవస్థ జగనన్న పాలనలో ఉంటే ఈరోజు కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానం చివరి స్థానం తెచ్చుకుంది అంటే చిన్న చిన్న రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల కంటే వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి తెచ్చుకుందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసుల్ని మన రాష్ట్ర పోలీసులు పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళని చూసి సెల్యూట్ కొట్టేవారు మన పోలీసులు తలెత్తుకొని బ్రతికేవారు ఈ రోజు పక్క రాష్ట్ర పో రాష్ట్రాల పోలీసుల ముందు మన రాష్ట్ర పోలీసులు తల దించుకునే పరిస్థితిని ఈ కూడమి ప్రభుత్వంలో నాయకులు కల్పించారు అనేది ఈ నివేదిక ద్వారా స్పష్టంగా అర్థమవుతూ ఉంది అసలు ఒక ఫెయిల్యూడ్ సీఎం ఒక ఫెయిల్యూడ్ హోం మంత్రి ద్వారా ఇలాంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసులకు వచ్చింది అనేది అర్థమవుతూ ఉంది ఎంత దారుణం అంటే చిన్న చిన్న రాష్ట్రాలు కూడా ఈ ఎంతో చక్కగా పోలీస్ వ్యవస్థని వాళ్ళు మెరుగులు దిద్ది ప్రజలకు రక్షణ కల్పిస్తూ ఉన్నారు మొదటి స్థానంలో అస్సాం ఉంది డెబ్బై రెండు పాయింట్ మూడు సున్నా మూడు శాతం తెచ్చుకుంది అస్సాం అలాగే హర్యానా తీసుకుంటే రెండవ స్థానంలో అరవై రెండు పాయింట్ ఏడు సున్నా శాతం సాధించింది మూడవ స్థానంలో సిక్కిం అరవై పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు శాతం సాధించడం జరిగింది అలాగే నాలుగో స్థానంలో జమ్మూ కాశ్మీర్ యాభై తొమ్మిది శాతం సాధించింది చివరికి బీహార్ కూడా నలభై ఏడు పాయింట్ తొమ్మిది రెండు శాతం స్థానం సంపాదించడం జరిగింది అంటే పదిహేనవ స్థానంలో ఉంది బీహార్ లాంటి రాష్ట్రం కూడా అలాగే మణిపూరు ఇరవై ఒకటవ స్థానంలో ఉంది నలభై ఐదు పాయింట్లు తెచ్చుకుంది అది కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎంత దారుణం అంటే పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లతో అట్టడుగు స్థానానికి దిగజారిపోయింది నిజంగా చాలా సిగ్గు చేయటం తెలియజేస్తూ ఉన్నాను యాక్చువల్గా చెప్పాలంటే ఈ సమాజంలో తల్లి తర్వాత తల్లి తర్వాత తప్పుల్ని సరిదిద్దే అవకాశం పోలీసులకు ఉంటుంది అలాంటి పోలీసులతోనే ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేయిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎందుకంటే గతంలో తీసుకుంటే జగనన్న టైంలో ఏ పోలీసులు ఉన్నారో అదే పోలీసులు ఇప్పుడు ఉన్నారు మరి ఎందుకు ఈ ర్యాంకింగ్ లో ఇంత దారుణంగా వీళ్ళు విధులు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యారంటే ఈ అడ్మినిస్ట్రేషన్ అంత దారుణంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి తాలూకా అసమర్థ పాలన వలన అలాగే హోంమంత్రిగా అనిత గారి తాలూకా అసమర్థ చేతకాని పాలన వల్ల ఎలాంటి దుస్థితి వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే వీళ్ళు రక్షక భటుల్ని భక్షక భటులుగా మార్చేశారు అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్ ని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ రివైన్ సర్వీస్ గా మార్చేశారు అలాగే ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ని ఇండియన్ పోలీస్ పనిష్మెంట్ సర్వీస్ గా ఈ రోజు మార్చేసిన పరిస్థితి యాక్చువల్ గా దేశమంతా ఈ బిఎన్ఎస్ యాక్ట్ని భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని ప్రజల కోసం వాడితే వీళ్ళేంటంటే బిఎన్ఎస్ యాక్ట్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాబు రాజకీయ న్యాయ సంహిత యాక్ట్ కింద మార్చేశారు ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అసలు నిష్పక్షపాతంగా డ్యూటీ చేసే కాకి దుస్తులను రోజు ఎల్లో దుస్తులుగా ఈ కూటమి ప్రభుత్వం మార్చేసిన పరిస్థితి పోలీసుల బెల్ట్ మీద మూడు సింహాలు ఉంటాయి వాళ్ళు అవి దానికి అర్థం ఏంటంటే అవి న్యాయానికి నీతికి ధర్మానికి ప్రతీకలుగా ఉంటే ఆ ఆ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ మూడు సింహాలు బెల్ట్ పెట్టుకున్న పోలీసుల్ని మూడు పార్టీలకి తొత్తులుగా మార్చేయడమే కాకుండా వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మలుగా పోలీసుల్ని మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం యాక్చువల్ గా ధర్మానికి ప్రతీక అశోక చక్రం అలాంటి అశోక్ చక్రాన్ని ధరించిన పోలీసుల్ని అధర్మానికి ప్రతీకగా ఈ కూటంలో ఉన్న నాయకులు మార్చేశారు ఎంత దారుణమైన పరిస్థితిలో మనం అర్థం చేసుకోవచ్చు ఎంత దుస్థితిని ఎంత ఘోరమైన పరిస్థితిని కల్పించి